Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళ మీకైతే కోరిన కోరికలు తీర్చే ఆదివరాహ స్వామి టెంపుల్ గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను, చూపిస్తానండి. ఇది బస్ స్టాప్ అండి, kamanpur బస్ స్టాప్. ఇక్కడ దిగి లోపలికి నడుచుకుంటూ వెళ్తే వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. బైక్స్, కార్స్ ఎలా అయినా రావచ్చు. నడుచుకుంటూ రావాలంటే ఇంతకుముందు నేను చూపించిన స్టాప్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఇదైతే పెద్దపల్లి డిస్టిక్ కిందికి వస్తుందండి kamanpur ఊరు. ఇదైతే మన తెలుగు రాష్ట్రాలలోనే పెద్దపల్లి డిస్టిక్లోనే ఉందండి. ఒకటి తిరుమలలో ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర వరాహస్వామి ఒకటి ఉంటే, మన తెలంగాణ మన తెలంగాణలో మటుకు పెద్దపల్లి డిస్టిక్లోనే ఉంది. సో ఇక్కడ టెంపుల్ విశేషం ఏంటంటే ఇక్కడ గుడి అలా ఏమి ఉండదు, గోపురం అలా ఉండదు. మనకు దేవుడు ఒక బండరాయి పైన చిన్న ఎలుకాకారంలో స్వామి వెలిసాడు స్టార్టింగ్లో. ప్రతి సంవత్సరం విగ్రహం కొంచెం కొంచెం పెరుగుతూ ఉండడం ఇక్కడ విశేషం అండి. సో ఇక్కడ మీకు స్థల పురాణం కూడా కనిపిస్తూ ఉంటుంది, మీరు కావాలంటే పాస్ చేసి చదువుకోవచ్చు. సో ఒక భక్తుడు గుడి కట్టిస్తా అంటే దేవుడు కల్లోకి వచ్చి నాకు వద్దు, నేను బయటనే ఉంటా అనేసి చెప్పాడంట. సో అది కూడా ఇక్కడ చెప్తా అంటారు స్థల పురాణంలో. సో మనకి ఇక్కడ ఆదివార స్వామి నడిచి వచ్చిన పాదాల ఆనవాళ్ళు కూడా పక్కకు ఉంటాయి, నేను అది తర్వాత చూపిస్తా. సో ఇక్కడ అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు ఎక్కువ చేస్తుంటా అంటారు. ఇదైతే సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం గుడి ఇది. ఇక్కడ ముడుపులు కూడా చాలా ఎక్కువ కట్టుకుంటారండి. సో ఈసారి నేను కూడా కట్టాను. దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ టికెట్ అట్లా ఉంటుంది. మనం ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్, ఒక కొబ్బరికాయ తీసుకొచ్చుకోవాలి. వాళ్ళు కాసేపు పూజ చేసిన తర్వాత మనం అది పట్టేసుకొని ఒక పదకొండు రౌండ్లు మళ్ళీ దాని చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ముడుపు కట్టే ప్లేస్ కూడా చూపిస్తా అండి. అక్కడ మనం కట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కోరిక కూడా మనం చెప్పేసుకోవాలన్నట్టు, మీరు దేనికోసం చేసుకుంటున్నారు పూజ, ఏం కోరిక తీరడానికి తీర్చుకోవడానికి అనేసి అడుగుతారు. అడిగిన తర్వాత మనం వాళ్ళకి చెప్పేసేసుకొని ఇలా పూజ చేసేసుకున్న తర్వాత మనం ముడుపు కట్టేసుకోవాలి. ఒక లెవెన్ రౌండ్స్ చుట్టూ వేసేసుకొని దేవుని దగ్గర మళ్ళీ ఒకసారి చూపిస్తూ అంటారు మనం ముడుపు కట్టిన దాన్ని. సో అభిషేకానికి వాటికి కొంచెం స్పెషల్గా టికెట్స్ ఉంటాయి. ఇక్కడ అన్నదానాలు కూడా చేస్తారండి, పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి, వెహికల్స్ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి ఎక్కువ. చూడండి ముడుపులు అయితే ఎన్ని ఉన్నాయో. భక్తులకైతే ఇక్కడ కోరిన కోరిక మనం ఏదైనా అనుకుంటే తీరుతుందని ఇక్కడ అందరి నమ్మకం అండి. సో ఇదే అండి, ఇవి పాదాలు. ఇక్కడ ఆనవాళ్ళు ఉంటా అంటే మీకు ఇవి కొంచెం క్లోజప్లో కూడా చూపిస్తా చూడండి. మాకైతే ఇది దగ్గరనే అండి మేముండే ప్లేస్కి. సో నేనైతే ఇదేం ఫస్ట్ టైం కాదు, ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చిన.
ప్రశాంతంగా ఉంటుంది. మధ్యాహ్నం టూ దాకా ఉంటుందండి టెంపుల్, మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది. ఇంకా ఉగాది రోజు అయితే చాలా ఎక్కువ జరుపుతూ ఉంటారు, ఎక్కువ సంఖ్యలో జనాలు భక్తులు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. నియర్గా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి విజిట్ చేసుకోండి. అన్నదానాలకు కూడా ముందే చెప్పేసుకొని అన్నదానాలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నాగదేవత ఇవి కూడా ప్రతిమలు ఉంటాయి. అభిషేకాలు కూడా చాలా బాగా చేస్తారండి. ఇది ఓవరాల్గా టెంపుల్ లుక్ అయితే ఇదండి. Thank you for watching. Do subscribe.